కీర్తి ఆన్లైన్ బిజినెస్ అడిగింది. అయితే తను వెయిట్ లాస్ అయిన తర్వాత మాత్రమే సపోర్ట్ చేస్తానని చెప్పిన. సో లాస్ట్ 1 మంత్ బాగా కన్సిస్టెన్సీ ఉంది, ఒక 5 kgs అయితే తగ్గింది. సో వెయిట్ లాస్ అవ్వాలి అని ఎందుకు తనకి పెట్టినాను అంటే, బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు అంటే ఫర్ ఎగ్జాంపుల్ లైఫ్లో ఏదైనా కూడా అచీవ్ చేయాలని ఉంటుంది, కానీ ఎంతసేపు దాన్ని నేను అది చేయాలి ఇది సాధించాలి, అరే అన్నీ ఏం సాధించాలన్నా ముందు మనకు కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, దాంతో ఫైట్ చేయాలి. మన హ్యాబిట్స్ ఉంటాయి, దాన్ని మనం ముందు మార్చుకోవాలి, ముందు మనం స్ట్రాంగ్గా ఉండగలగాలి. అప్పుడు డెసిషన్ మేకింగ్ బాగుంటుంది. ప్రతి దానికి ఏడవడం బాధపడడం కంటే అరే కానీ ప్రాబ్లం వచ్చింది తట్టుకుందాం, అరే ప్రాబ్లం వచ్చింది ప్రాబ్లం వచ్చిందో అని ఏడ్చే కంటే ప్రాబ్లం వచ్చింది సరే కానీ ఏం చేద్దాం అనే థాట్ ప్రాసెస్ అనేది మంచిగా ఉండాలంటే నీ హ్యాబిట్స్ బాగుండాలి. వెయిట్ కాదు, నువ్వు ముద్దుగుంటావు, నువ్వు ఎట్లున్నా ముద్దుగుంటావు, అది సమస్య కాదు. మాకు ఎట్లున్నా నువ్వు నీ మంచి గుణానికి మాకు హ్యాపీగా అనిపిస్తుంది, దానికోసం కాదు, నువ్వు బాగుండడం కోసం. బిజినెస్ని అయినా కూడా తట్టుకోవాలంటే ఆ స్ట్రెస్ మేనేజ్మెంట్ చాలా ఉండాలి, దానికోసం నేను.